నెల్లూరు జిల్లా ఆత్మకూరు సమీపంలోని ఆంధ్ర ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో ఓ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు మృతి చెందిన సంఘటన ఈ గ్రామంలో హృదయ విదారకంగా మారింది. బోయిళ్ల చెరువెళ్ల గ్రామానికి చెందిన మాధవ్ మనోజిని పనులు ముగించుకొని బైక్పై ఇంటికి వస్తుండగా వేగంగా వస్తున్న ఓ కారు వారిని ఢీకొని రోడ్డు పతిలోకి దిగిపోయింది. భార్యాభర్తలు ఇద్దరు అక్కడికక్కడికే మృతి చెందారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కారులో ప్రయాణిస్తున్న వారికి నలుగురు గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసిన ఆత్మకూరు పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి హైవే మీద ఒక ఫోన్ కాల్ వచ్చింది పన్నెండు గంటలప్పుడు. ఆ ఫోన్ కాల్ మేరకు మీరు రావడం చూసాను కనుక ఒక ఇనోవా, ఒక టూ వీలర్ హిట్టించుకొని ఆన్ the spot రెండు డెడ్ బాడీలు కలిగి ఉన్నవి. ఆ డెడ్ బాడీలు ఎవరైనా విచారించగా ఆత్మకూరు మండలం చెందినటువంటి బోయల చెరువు గ్రామం చెందినటువంటి చవల్ల మాధవ, అతని భార్య మనోజిని గుర్తించడం జరిగింది. ఎవరైతే ఈ మృతులు ఉన్నారో వారు తన బిడ్డ స్కూల్లో ఉంటే చూసుకొని ఇంటికి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఎవరైతే కారు డ్రైవర్ ఉన్నాడో అతను కడప నుంచి నెల్లూరుకు పోతూ ఉన్నాడు. ఆ కారు డ్రైవర్ నిద్రపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని గుర్తించడం జరుగుతుంది.